Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఒక్కసారి కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు మీకు అప్డేట్స్, ఇంజనీరింగ్కి సంబంధించిన అప్డేట్స్ తెలుస్తాయి. ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించిన జాబ్స్ కానీ లేదా అప్డేట్స్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఏవైనా ఉంటే వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా వెంట వెంటనే తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ చూస్తున్న వారు కూడా తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కి, మీలాంటి ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియో చేరుతాయి. కాబట్టి తప్పకుండా లైక్ చేయాలని కోరుతూ ఉన్నాను. మరి ఈరోజు చాలా వరకు మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అది ఏంటంటే ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ కార్పొరేట్ కాలేజీల పాత్ర ఎలా ఉంది. మరి ఆల్రెడీ 10th class చదువుతున్న విద్యార్థులు వాళ్ళకు మార్చిలో ఎగ్జామ్స్ అవుతాయి. మరి జనరల్గా అడ్మిషన్ షెడ్యూల్లో ఇంటర్మీడియట్ సంబంధించి అధికారికంగా అయితే మనకు 10th class result వచ్చిన తర్వాతనే ప్రారంభమవుతుంది. అది అందరికీ తెలిసిన విషయం. కానీ ఇటు కార్పొరేట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అడ్మిషన్స్ ఆల్రెడీ గత ఆగస్టు సెప్టెంబర్ నుంచే ప్రారంభం చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ దసరా సెలవులలో చాలామంది పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని కాలేజీలో ఏ కాలేజీలో భవిష్యత్తులో జాయిన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. మరి దీనిపై కొంత క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో. మరి ఇంటర్మీడియట్ అనేది చాలా కీలకమైన దశ. అందులో ప్రధానంగా ఎక్కువ మంది ఎంపీసీ గ్రూప్ను తీసుకుంటూ ఉన్నారు. తర్వాత బైపీసీ గ్రూప్ కూడా కొంతమంది విద్యార్థులు చూజ్ చేసుకుంటూ ఉన్నారు. అంటే మెజారిటీ మనం ఇచ్చిన గణాంకాల ప్రకారం 10th class అయిపోయిన విద్యార్థుల్లో దాదాపు 67% విద్యార్థులు, 67 to 70% విద్యార్థులు ఎంపీసీ గ్రూప్ వైపే మొగ్గు చూపుతున్నట్టు మనకు రీసెంట్గా మన వివిధ పేపర్లో వచ్చిన న్యూస్ కూడా మనం చూడడం జరిగింది. మరి ఈ యొక్క ఇంటర్మీడియట్ కాలేజీలో చాలా వరకు కార్పొరేట్ కాలేజీలు ఏంటంటే విద్యార్థులను క్యాప్చర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే అవి కొంత ఏజెంట్లను పెట్టుకొని కానీ లేదా వాళ్ళ యొక్క కన్సల్టెన్సీ ద్వారా అందరూ ఇటు తల్లిదండ్రులను కానీ లేదా విద్యార్థులను కానీ సంప్రదిస్తూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో ఎట్లా చూజ్ చేసుకోవాలని ఆలోచన చేసినప్పుడు మనకు ఈ మధ్యన చాలా వరకు న్యూస్ చూస్తున్న వారికి తెలుస్తుంది, చాలా వరకు ఓపెన్ సీక్రెట్ ఇది. చైతన్య కానీ నారాయణ కానీ చాలా బ్రాంచీలు ఎస్టాబ్లిష్ చేసి దాదాపు ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థుల్లో మెజారిటీ పార్ట్ వాళ్ళే అడ్మిషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి వస్తుంది. కానీ గత 3-4 ఇయర్స్ నుంచి కొంత ట్రెండ్ అనేది చేంజ్ అవుతూ ఉంది. చాలామంది పేరెంట్స్ ఇటు చైతన్యలో కానీ నారాయణ ఇన్స్టిట్యూషన్స్లో కానీ ఇంటర్మీడియట్ విద్యా సంస్థల్లో కొంత పిల్లల్ని అంటే బందీలుగా చేసి వాళ్ళ కొంత ఫ్రీనెస్ లేకుండా మరియు అకామిడేషన్ కూడా సరిగ్గా ఇవ్వకుండా హాస్టల్ ఫెసిలిటీ కూడా సరిగ్గా ఫుడ్ ఎఫెక్ట్ అలాంటివి కూడా ఉన్నట్టు మనకు చాలా వరకు వార్తలు వస్తున్నాయి. రీసెంట్లీ కూడా మనం కొన్ని వీడియోస్ కానీ చూడడం జరిగింది. చాలా వరకు ఈ మధ్యన మనకు ఆ చైతన్య నారాయణ కాలేజెస్ని చూసినప్పుడు కొంత లోపం ఆ యొక్క కాలేజ్ యొక్క కన్స్ట్రక్షన్లో కావచ్చు, లేదా రూమ్స్లో కావచ్చు, ఫుడ్లో కావచ్చు, కొంత సరిగ్గా మెయింటైన్ చేయటం లేదని చెప్పేసి భావించడం జరిగింది. మరి అన్ని బ్రాంచ్లు అలా లేకపోవచ్చు, కొన్ని బ్రాంచెస్ బాగానే ఉండొచ్చు. మరి ఇవే ఉన్నాయా, ఎప్పుడు ఇవే శాసిస్తాయంటే గత 3-4 ఇయర్స్ నుంచి చాలా వరకు చైతన్య నారాయణ కాలేజీలో పనిచేసిన ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు డీవియేట్ అయిపోయి చాలా ఇన్స్టిట్యూషన్స్ ఓపెన్ చేయడం జరిగింది. జనరల్గా చాలా ఇన్స్టిట్యూషన్స్ ఇట్లా మన ఇంటర్మీడియట్ కాలేజ్ అయితే చాలా వరకు వెలిసాయి. దాంట్లో కూడా మంచి ఇప్పుడు చాలా కాలేజెస్ వచ్చాయి. ప్రధానంగా కొంత ఫ్రీగా విద్యార్థికి ఉండాలంటే ఫిడ్జీ లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అంటే అక్కడ రిస్ట్రిక్షన్స్ ఉండవు, కాకపోతే విద్యార్థికి సబ్జెక్టు పర్ఫెక్ట్గానే అందించబడుతుంది. అంటే కొంత ఫ్రీగా చదువుకునే విద్యార్థికి ఫిడ్జీ లాంటి ఇన్స్టిట్యూషన్స్ కొంత బెటర్ అని మనం ఆలోచన చేయవచ్చు. లేకపోతే ఈ మధ్యన రెజొనెన్స్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వచ్చాయి, అవి కావచ్చు. లేకపోతే ఎక్సలెన్షియా అని చాలా వరకు కాలేజెస్ మాడ్యులస్ అని చిన్న చిన్న క్యాంపస్లు, లిమిటెడ్ క్యాంపస్లు, నెక్స్ట్ మైటీ క్యాంపస్ అని వచ్చేసింది, నానో అని వచ్చేసింది. ఇలా చాలా ఇన్స్టిట్యూషన్స్ ఇంటర్మీడియట్ సంబంధించి మనకు రావడం జరిగింది. మరి ఇలాంటి కాలేజీలో జాయిన్ చేయడం ద్వారా కొంత హెవీ స్ట్రెంత్ ఉండకుండా కొంత పిల్లలపై స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేసి ప్రత్యేక శ్రద్ధ అనేది, స్ట్రెంత్ తక్కువ ఉంటుంది కాబట్టి ప్రత్యేక శ్రద్ధ చూపే అవకాశాలు ఉన్నాయి. మరి నిజంగా మరి వీటి సైడ్ నుంచి రిజల్ట్స్ ఆశించిన రీతిలో వస్తున్నాయా అనేది కూడా కొంత క్వశ్చన్ చేసుకున్నప్పుడు, మరి చాలా రోజుల నుంచి ఇటు ఇంటర్మీడియట్ మార్కెట్ను శాసిస్తున్న నారాయణ చైతన్య కాలేజీలు వాళ్ళు జనరల్గా ఏంటంటే వాళ్ళ యొక్క వ్యవస్థ బలంగా ఉంది. అటు అడ్మిషన్స్ విషయంలో వాళ్ళు అంతా పిఆర్ఓస్ని పెట్టుకొని బలంగా అడ్మిషన్ చేసుకుంటారు. మరి మిగతా కాలేజెస్ కూడా కొంత సమయం పడుతుంది. మరి అన్ని నారాయణ బ్రాంచ్లు కానీ అన్ని చైతన్య బ్రాంచ్లు కానీ అన్నీ బాగాలేవని కూడా మనం చెప్పలేం. కొన్ని బ్రాంచెస్ కూడా బాగానే ఉండొచ్చు. ఇప్పుడు కూడా ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న కొన్ని ఇన్స్టిట్యూషన్ పై ఉన్న ప్రత్యేక చూపు వల్ల కొంత వాళ్ళు కూడా కొంత మార్పు రావచ్చు భవిష్యత్తులో. ఏదేమైనా ఇంటర్మీడియట్లో చేరబోయే మీ పిల్లలకి కొంత ఖచ్చితంగా కొంత రిస్ట్రిక్షన్ అవసరం ఉన్నప్పటికీ అది మరీ ఓవర్ ఉండకుండా వాళ్ళకు కొంత భయంతో కొంత ఫ్రీనెస్ ఇస్తూ ఇటు మంచి ఫుడ్ని అందిస్తూ హాస్టల్ ఫెసిలిటీ కూడా వెంటిలేషన్ కానీ ఇవన్నీ బాగా ఉండేటట్లు చూసుకునే హాస్టల్ కూడా మీరు చూజ్ చేసుకోండి. ఇంతకుముందు చెప్పిన చాలా ఇన్స్టిట్యూషన్స్ ప్రైవేట్ రంగంలో మనకు ఇంటర్మీడియట్ వచ్చాయి. కాబట్టి ఆచితూచి ఒక నిర్ణయం తీసుకోండి. దీంట్లోనే జాయిన్ చేయమని నేను పర్ఫెక్ట్గా చెప్పలేను, కానీ మీరు ఒకసారి మీ పిల్లల్ని కూడా అక్కడ తీసుకెళ్ళి వారితో పరిశీలింపజేసి మీరు కూడా అక్కడ పిల్లల ఫీడ్బ్యాక్ చేసుకోండి, వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చెప్తారు. మరి ఇంతకుముందు అక్కడ రిజల్ట్స్ కూడా ఎట్లా ఉన్నాయి, జేఈ ఇప్పుడు ఎంపీసీ విద్యార్థులకైతే జేఈ ఎట్లా ఉంది, మామూలుగా బైపీసీ వాళ్ళకైతే నీట్లో ర్యాంక్స్ వస్తూ ఉన్నాయా అనే ఫ్యాకల్టీ కూడా పర్ఫెక్ట్గా ఉందా లాంటి ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు కూలంకషంగా తెలుసుకొని, చదువు ఒకటే కాదు పిల్లల యొక్క ఆరోగ్యం కూడా చాలా కీలకమైనది మనం గుర్తుంచుకోవాలి. చాలామంది పేరెంట్స్ ఏంటంటే పక్క విద్యార్థులను కానీ వారి ఫ్రెండ్స్ని కానీ అంటే జనరల్గా ఆ పీర్ గ్రూప్ను పోల్చుకొని పిల్లలపై ప్రెజర్ తీసుకోవడం జరుగుతుంది. ఇదే ప్రెజర్ను కాలేజీ వాళ్ళు కూడా పిల్లలపై కొంత పుషప్ చేయడం వల్ల పిల్లలు కొంత ఇన్ఫీరియారిటీకి లోనై రిజల్ట్స్లో కొంత వెనుకబడే అవకాశం ఉంది. మరి పిల్లలకు చదవడం వల్ల ఉపయోగం ఏంటి, ఆ చదువు చదివితే భవిష్యత్తులో ఎలా ఉంటుంది, దానివల్ల వాళ్ళకు వచ్చే లాభం ఏంటి, ఇలాంటి విషయాలు వాళ్ళకి ఏంటంటే సైకలాజికల్గా కొంత విద్యార్థులతో దగ్గర ఉండి వాళ్ళకు అన్ని విషయాలు తెలియజేస్తే ఖచ్చితంగా ఏ విద్యార్థి అయినా కష్టపడి చదువుతాడు. మరి ఇలాగే చదవాలి ప్రెజర్ అని బిల్డప్ చేయడం వల్ల కొంత విద్యార్థి ఏంటంటే ఇన్ఫీరియారిటీతో వెనుకబడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా కార్పొరేట్ కాలేజీలు గుర్తించాలి. ఏదేమైనా పేరెంట్స్ ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఈ రోజుల్లో ఆల్మోస్ట్ మనకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా ఆల్మోస్ట్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ కానీ ఈ యొక్క BC welfare residential junior colleges ఉన్నాయి. వాటిల్లో కూడా ఐఐటి లాంటి కోచింగ్లు ప్రారంభించాలని చెప్పేసి రీసెంట్లీగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయించింది. మరి విద్యార్థులకు ఫ్రీనెస్ ఉంటుంది అంటే మరి అక్కడ ఆ లెవెల్లో ప్రిపరేషన్ దొరుకుతుందా అనేది కూడా కొంత సంకోచంగా ఉండవచ్చు. కానీ రేపు రేపు ఇవి కూడా మెరుగవుతాయి కాబట్టి వాటిలో కూడా మన విద్యార్థి షార్ప్గా ఉంటే ఎక్కడ చదివినా కొంత గ్రాస్పింగ్ పవర్ చేసుకోగలుగుతాడు. కాబట్టి ఇంటర్మీడియట్ ఎవరైతే ఫస్ట్ ఇయర్లో 2025లో జాయిన్ అయ్యే పేరెంట్స్ పిల్లలు ఒకసారి మీరు పూర్తిగా ఒకటికి రెండు సార్లు మీరు ఏ అయితే కాలేజ్ చూస్తున్నారో వాటిని పూర్తిగా పరిశీలించిన తర్వాతనే జాయిన్ అవ్వండి. మరి తర్వాత బాధపడితే అటు విద్యార్థులు కూడా మేము చదవమని చెప్పేసి హోమ్ సిక్తో పిల్లలు కూడా ఇంటికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ చూసుకొని ఒక అడ్మిషన్ చేయాలని పేరెంట్స్ కోరడం జరుగుతుంది. Thank you, thank you one and all.